నమస్తే, welcome to meta news. A P రాజకీయాల్లో కొంతమంది నేతల తీరు చాలా విచిత్రంగా ఉంటుంది. రాజకీయాల్లో పదవుల కోసం పార్టీలు మారటం మామూలే. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంప్ అయ్యే నేతలైతే చాలామంది ఉంటారు. తెలుగుదేశం, ప్రజారాజ్యం, Congress, వైసీపీ ఇలా ఏ పార్టీని వదలని ఒకే ఒక్క నేత ఇప్పుడు pawan kalyan జనసేన వైపు అడుగులేస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. ఆయన ఎవరో కాదు, వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. ఈయన వ్యవహార శైలి రాజకీయ వర్గాలకు కూడా అంతుపట్టడం లేదు. తోట త్రిమూర్తులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రతిపక్ష పాత్రను చాలా బలంగా పోషిస్తున్నారు. కానీ అమరావతిలోని శాసనమండలికి వెళ్ళాక అధికార కూటమికి కాస్త దగ్గరగా జరుగుతున్నట్లుగా అనిపిస్తుందని రాజకీయ పరిశీలకులైతే చెప్తున్నారు. ఇంతకీ తోట త్రిమూర్తులు ఏ వైపు ఉన్నారు? మనిషి ఒక చోట మనసు మరో చోట అన్నట్టుగా వ్యవహారం నడుస్తుందా అంటే అవుననే అంటున్నారు. తోట త్రిమూర్తులంటే గోదావరి జిల్లా కాపు సామాజిక వర్గంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆయన కూడా నాకు ముందు కులం ముఖ్యం, తర్వాతే రాజకీయం అంటూ ఏమాత్రం దాచుకోకుండా పలు సందర్భాల్లో చెప్పేవారు. వైసీపీ ప్రభుత్వ హయాం నుంచి ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు తెలుగుదేశం, ప్రజారాజ్యం, Congress, వైసీపీ ఇలా చాలా పార్టీల్లో తిరిగారు తోట. ఇక జనసేనలో చేరతారని రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుంచి ఎప్పటికప్పుడు లీకులు వస్తూనే ఉన్నాయి. కానీ ఆ ఒక్కటి మాత్రం అసలు జరగటం లేదు. గత ప్రభుత్వ హయాంలో TDP నుంచి వైసీపీలో చేరిన త్రిమూర్తులకు ఒకసారి ఎమ్మెల్సీ పదవి కూడా దక్కింది. అప్పటి నుంచి ఆయన రాజకీయ భవిష్యత్తు పైన ఎన్నో ఊహాగానాలు వచ్చినా వైసీపీలోనే ప్రస్తుతానికి కొనసాగుతున్నారు. అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జిల్లా పరిషత్ సమావేశాలకు వైసీపీ సభ్యుడిగా హాజరవుతూ అధికారుల తీరును ఎండగడుతున్నారు. జిల్లా నుంచి అమరావతికి వెళ్లేసరికి ఆయన ప్రాధాన్యతలు అయితే మారిపోతున్నాయి. ఇటీవల ముగిసిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఫోటో సెక్షన్ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో తోట త్రిమూర్తులు ఆత్మీయంగా ప్రత్యేకంగా ఒక ఫోటో దిగటం హాట్ టాపిక్ అవుతుంది. TDP సీనియర్ నేత యనమల రామకృష్ణుడు పదవీకాలం ముగియడంతో ఆయనను తిరిగి కొనసాగించాలని వాయిస్ వినిపించి ఆయన వైఖరేంటో అర్థం కాని విధంగా వ్యవహరించారు. ప్రతిపక్ష నేత అయ్యుండి శాసన మండలిలో అధికార పార్టీ సభ్యుణ్ణి కొనసాగించాలని కోరడంతో వైసీపీ నేతలకే అసలు అర్థం కావటం లేదు. ఇటు పవన్తో ఫోటో దిగడంతో వైసీపీ నేతల్లో అనుమానం అయితే ఎక్కువైపోయింది.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత ఆ పార్టీకి చెందిన చాలా మంది నేతలు దూరం అయ్యారు. విజయసాయిరెడ్డి లాంటి కీలక నేతలు రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను వంటి నేతలు పక్క పార్టీలోకి చేరిపోయారు. వీరిద్దరూ జనసేనలో చేరారు. ఇక ఆళ్ల నాని అయితే TDP కండువా కప్పుకున్నారు. చాలా మంది ద్వితీయ శ్రేణి నాయకులు సైతం కూటమి పార్టీలో చేరిపోయారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పార్టీ మారే అవకాశం ఉందంటూ ఇటీవల వార్తలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో తోట త్రిమూర్తులు పార్టీ మార్పు వ్యవహారం పైన పెద్ద చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో పార్టీ మార్పు ప్రచారంపై తోట త్రిమూర్తులు అయితే క్లారిటీ ఇచ్చేశారు. తాను పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. వైసీపీని వీడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. తనకు వైసీపీలో మంచి గౌరవం లభిస్తుందని, వేరే పార్టీలోకి వెళ్లాల్సిన అవసరం తనకు లేదని స్పష్టం చేశారు. ఇప్పటికే ఐదుగురు వైసీపీ ఎమ్మెల్సీలు కండువాలు మార్చేశారు. దీంతో శాసనమండలిలో వైసీపీ బలం తగ్గిపోతుంది. తాజాగా తోట త్రిమూర్తులు కూడా పార్టీ మారిపోతున్నారన్న ఊహాగానాలు పెరిగిపోవడంతో వైసీపీ శిబిరంలో ప్రకంపనలు కలుగుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో రామచంద్రాపురం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీలో చేరి పార్టీ అభ్యర్థిగా రామచంద్రాపురం నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల నాలుగులో పిల్లి సుభాష్ చంద్రబోస్ చేతిలో ఓటమి పాలైన తర్వాత తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి రెండు వేల ఎనిమిదిలో నటుడు చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరి ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి రెండు వేల తొమ్మిది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ప్రజారాజ్యం పార్టీ Congress లో విలీనం కావడం వల్ల Congress లో చేరి రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన అనంతరం Congress పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి మళ్లీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జిల్లా మెట్టసీమలో వివిధ రూపాల్లో తన బలాన్ని పెంచుకోవటమే కాకుండా జిల్లా కాపు సామాజిక వర్గానికి బలమైన నాయకుడయ్యారు. తోట త్రిమూర్తులు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో YSRCP అభ్యర్థి చెలుబోయిన వేణుగోపాల్ కృష్ణ చేతిలో ఓటమి పాలయ్యారు. తోట త్రిమూర్తులు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదిహేనో తేదీన వైఎస్ఆర్ Congress పార్టీలో చేరిపోయారు. ఆయన రెండు వేల ఇరవై ఒకటి జూన్ పద్నాలుగున గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమితులయ్యారు.
తోట త్రిమూర్తులు అంటే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన దళితులకు శిరోమండనం కేసులో తోట త్రిమూర్తులకు న్యాయస్థానం జైలు శిక్ష విధించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగిన దళితులకు శిరోమండనం కేసులో వైసీపీ నాయకుడు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు విశాఖపట్నం ఎస్సీ ఎస్టీ కోర్టు ప్రత్యేక జైలు శిక్ష విధించింది. ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత కోర్టు తీర్పు వెలువరించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రామచంద్రాపురం నుంచి ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్థానిక దళితులపైన దాడులకు పాల్పడ్డారు. రాజకీయంగా తమకు ఎదురొస్తున్నారనే అక్కసుతో ఐదుగురు దళితుల్ని హింసించి కనుబొమ్మలు తొలగించి శిరోమండనం కూడా చేయించారు. ఈ ఘటన జరిగిన సమయంలో TDP అధికారంలో ఉంది. ఈ శిరోమండనం చేసిన వ్యవహారంలో దేశవ్యాప్తంగా పెద్ద దుమారం రేగింది. రెండు వేల పద్దెనిమిది వరకు నూట నలభై ఎనిమిది సార్లు ఈ కేసు వాయిదా పడింది. ఆ తర్వాత నిరవధిక విచారణ కొనసాగింది. శిరోమండనం కేసులో జైలు శిక్ష ఖరారైన తర్వాత తోట త్రిమూర్తులకు బెయిల్ మంజూరు చేశారు. అంతేకాకుండా తన సొంత సామాజిక వర్గంపైనే ఆయన ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. రెడ్డి గారి దగ్గర ఎవరైనా పని చేస్తుంటే ఆయన ఒక కారు కొనుక్కుని వెళ్తుంటే అబ్బో మా రెడ్డి గారు బ్రహ్మాండమైన కారు కొన్నారని చెబుతారు. ఇదే సమయంలో ఒక చౌదరి గారు ఒక బిల్డింగ్ కట్టారంటే అబ్బో మా చౌదరి గారు గొప్ప బిల్డింగ్ కట్టారని చెబుతూ ఉంటారు అని మొదలుపెట్టిన తోట త్రిమూర్తులు అదే ఎవరైనా కాపు స్కూటర్ కొనుక్కుని వెళ్తుంటే వీడు ఎక్కడ దొబ్బుకొచ్చాడ్రా అంటారంటూ ఘాటైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆయనకు రెండేళ్లు ఎమ్మెల్సీగా పదవీకాలం ఉంది. ఇక తోట త్రిమూర్తుల విషయం తీసుకుంటే ఆయన వైసీపీలో ఉండలేకపోతున్నారని కూడా అంటున్నారు. రెండేళ్ల పదవీ కాలం తనకే వచ్చేలా పదవి ఇస్తే పార్టీ మారేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారని అంటున్నారు. అలాగే తన రాజకీయ వారసుడికి టికెట్ మీద హామీ ఇచ్చినా ఆయన గాజు గ్లాసు అందుకుంటారని కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. వైసీపీ నుంచి వచ్చి జనసేనలో చేరిన సామినేని ఉదయభాను తోట త్రిమూర్తులను జనసేనలో చేర్పించే ప్రయత్నాల్లో ఉన్నట్లుగా బయట వార్తలైతే వస్తున్నాయి. సామాజిక వర్గాల పరంగా జనసేనకు గోదావరి జిల్లాల్లో ఆదరణ అధికంగా ఉన్న చోట ఆ పార్టీని కాదని వేరే పార్టీ నుంచి రాజకీయం చేయడం కష్టమే అన్నది ఒక సామాజిక వర్గ ఆలోచన అంటున్నారు. మొత్తానికి చూస్తే తోట త్రిమూర్తులు మూడు దశాబ్దాల తన రాజకీయ జీవితంలో నాలుగు పార్టీలు మారారు. అందువల్ల ఆయన పార్టీ మారినా అందులో పెద్ద వింత ఆశ్చర్యం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్స్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.